రష్మితో డ్యాన్స్ ఎందుకు చేశావురా అంటూ సుధీర్ తండ్రి సుధీర్పై మండిపడుతూ ఉన్నారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. బుల్లితెరలో ఏదైనా పండగ వచ్చిందంటే ఖచ్చితంగా ప్రోగ్రాం నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో ప్రతి ప్రోగ్రాంలో కూడా ప్రతి జంట డ్యాన్స్ చేస్తూ ఉంటారు. బుల్లితెరలో ఉన్న వాళ్ళే హీరో హీరోయిన్స్గా మరి సీరియల్స్ నటించేవారు, వీరందరూ కూడా బుల్లితెరపై ఉండి మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అందులోనే ఒకరికొకరు మరి జంటగా ఉండి వారికి కావాల్సిన స్కిట్ అయినా లేదంటే వారి కుటుంబ పరిస్థితులైనా డ్యాన్స్ అయినా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఈ నేపథ్యంలో బుల్లితెరలో చాలా దగ్గరగా క్లోజ్గా ఉండేది ఎవరంటే ఖచ్చితంగా సుధీర్ రష్మిల పేర్లే వినిపిస్తాయి. వీరిద్దరి జంటను ఎక్కడ చూసినా గుర్తుపట్టవచ్చు. అక్కడున్న వారే వీరిద్దరిని కలిపి మరీ డ్యాన్స్ చేస్తున్నట్లుగా వార్తలు వినిపించాయి. ఆ ఇక వారు ఆ ప్రోగ్రాంలో డ్యాన్స్ చేస్తూ ఉండడంతో ఒక్కసారిగా సడన్గా షాక్ ఇచ్చారట సుధీర్ తండ్రి. తనతో డ్యాన్స్ చేస్తున్నానని ఇంట్లో కూడా చెప్పలేదట సుధీర్. అయినప్పటికీ కూడా తన తండ్రి చూడడంతో చాలా మండిపడ్డారట. డ్యాన్స్ చేయడానికి ఇంకా వేరే అమ్మాయి ఎవరు దొరకలేదా, రష్మితోనే ఎందుకు డ్యాన్స్ చేస్తున్నావు సుధీర్ అంటూ కూడా సుధీర్పై మండిపడ్డారట సుధీర్ తండ్రి. దాంతో బుల్లితెర మొత్తం షాక్ అయినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం.